దిక్కులేని పిల్లలను, విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించటం, ఆకలి కొన్నవానికి ఆహారం పెట్టటం, దీనులను కనికరించటం, అభాగ్యులకు ఊతనివ్వటం, దేవుడు వారిని ప్రేమించటం అని లేఖనాలు మనకు చెప్పటం తెలిసింది ప్రియులారా. బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అని. అలాగే సహోదరైనను సహోదరుడైనను దిగంబరులైన నాటికి భోజనం లేకున్నప్పుడు శరీరానికి కావలసిన ఇవ్వండి, అదే క్రియలతో కూడిన విశ్వాసం అని చెప్పబడింది. ఈ రావులపాలెంలో ఈరోజు దేవుని కృపను బట్టి మా రావులపాలెం LCM సంఘము ద్వారా 70 మందికి సుమారుగా మరి సోదరి హేమ గారి యొక్క సహకారంతో ఈరోజు ఫుడ్ డొనేషన్ చేయటం జరిగింది. చాలామంది కష్టపడ్డారు మా సంఘ బిడ్డలు. అందుని బట్టి ప్రభువుని స్తుతిస్తూ మరి అనేకులు ఆకలితో అలమటిస్తున్న వారికి దేవుడు ఎంతో కృప దయచేసి వారు కూడా మరి తింటున్నప్పుడు ఎంతో సంతోషించి ఎంతో ఆనందించారు. మరి ఇందులో ఎంతోమంది కష్టపడ్డారు. అందులో పాస్టరమ్మ గారు, అలాగే సంఘ బిడ్డలు అందరూ కష్టపడ్డారు. అలాగే ఎంతో సహకారాన్ని అందించిన హేమ గారిని బట్టి ప్రభువుని స్తుతిస్తూ ఇలాగే ప్రతి శనివారం మేము ఈ ఫుడ్ డొనేషన్ అనేది చేస్తున్నాం. మరి లేఖన నెరవేర్పుగా దైవ చిత్తానుసారమైన కార్యాలు చేయటం అనేది సంఘము ద్వారా దేవుడు మనందరిపైన పెట్టిన భారం. మరి మా పరిచర్య కోసం ప్రార్థన చేయండి. ఇలాగే అనేకమైన కార్యాలు చేస్తూ ప్రభువుకి మహిమ తెచ్చేలా సంఘము ద్వారా మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోనండి.